ఇక శంకర్ చేతికి ఆ గాయాన్ని చూసిన గౌరీ ఒక్కసారిగా షాకింగ్గా, ఏమైంది శంకర్ గారు, మీ చేయికి ఈ గాయం ఏంటి, ఈ గాయం ఎందుకైంది, ఎలా అయింది చెప్పండి శంకర్ గారు, ఈ గాయం మీకు ఎలా అయింది అనే విధంగా అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో గౌరీ గారు, మీరెందుకు కంగారు పడుతున్నారు? మీరు కంగారు పడకండి, నాకేం కాలేదు, చిన్న గాయమే. శంకర్ ఈ గాయం ఎలా అయింది చెప్పు శంకర్ అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే నాకేం కాదు, నేను బానే ఉన్నాను, మీరే కదా మీరు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నా మీద ఎలాంటి అభిమానం ఉన్నా నువ్వు త్వరగా వచ్చేయమని మీరే అన్నారు కదా. ఆర్యవర్ధన్ అయితే నా స్నేహితుడైతే నేను చెప్పిన మాట వింటాడు అని అనగానే వెంటనే కార్ని పక్కకు తిప్పాను. అంతలో కాస్త నా చెయ్యి దగ్గర నరం పట్టుకున్నట్టయింది. నేను కట్టు కట్టించుకుని వచ్చాను. దీనికే మీరు ఇంతగానో కంగారు పడుతున్నారా? నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని శంకర్ అంటూ ఉంటే ఇక గౌరీ మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. అసలు ది నిజంగానే ఆ సాధువు గారు చెప్పినట్టుగానే జరుగుతుంది అంటే నిజంగా ఈ జన్మలో మా ప్రేమ అంతమవుతుందా? అలా జరగడానికి వీల్లేదు. మా ప్రేమ మా ప్రేమ ఎలాగైనా గెలవాలి. మేము మళ్ళీ పుట్టాము, ఈసారి మా ప్రేమ మధ్యలో అంతం కావడానికి వీల్లేదు అని మనసులో గౌరీ అనుకుంటూ అలానే చూస్తూ ఉంటుంది. సరే పదండి, మీరు ఎప్పుడు భోజనం చేస్తారు చేశారు అని విధంగా అంటూ వెంటనే అలా భోజనాన్ని తీసుకుని రాగానే చేయికి కట్టును చూసి అలా గౌరీ శంకర్కి తినిపిస్తూ ఉంటే ఇక శంకర్కి మాత్రం గతంలో జరిగిన సన్నివేశాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. వెంటనే ఇద్దరు కూడా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఇక జెండే మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటాడు. నిజంగా సాధువు గారు చెప్పినట్టుగా ఈసారి నా ఆర్య అనుల ప్రేమ కూడా అంతమవుతుందా? ఇవన్నీ చూస్తుంటే నాకెందుకో కంగారుగా ఉంది. నా ఆర్యకేం కాకూడదు, ఏ ఆపదైనా సరే నన్ను దాటుకొని ఆర్య దగ్గరికి వెళ్ళాలి. ఈసారి ఈసారి వాళ్ళ ప్రేమ ఖచ్చితంగా గెలవాలి అని మనసులో జెండే అనుకుంటూ ఉంటాడు. కానీ ఏం చేయాలి, ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంది. ఆ రాకేష్ ఏదో ఒకటి ఎప్పుడూ చేస్తూనే ఉన్నాడు. వాడికి చెక్ ఎప్పుడు పెడతాడో నాకు అర్థం కావట్లేదు శంకర్. వాడిని ఎందుకు అలా వదిలేస్తున్నాడు? వాడు చాలా డేంజర్ అని శంకర్కి ఎప్పుడు అర్థమవుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటే ఇక అదే సమయానికి గౌరీ వస్తుంది. ఏంటి జెండే గారు, ఏం ఆలోచిస్తున్నారు?
శంకర్ గురించే అమ్మా, ఎవరి గురించే ఆలోచిస్తాను? ఎప్పుడు నేను ఆలోచించేది మీ గురించే కదా. ఈసారైనా ఈ జన్మలోనైనా మీ ప్రేమ గెలవాలమ్మా. ఆ సాధువు గారు చెప్పిన మాటలే నాకు గుర్తుకొస్తున్నాయి. జెండే గారు, మీరు కంగారు పడకండి. నాకు తెలిసిన ఒక దీక్షితులు గారు ఉన్నారు. దీక్షితులు గారి దగ్గరికి ఈ జన్మలో శంకర్ గారి జాతకాన్ని నేను తీసుకుని వెళ్తాను. అసలు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకుంటాను. నేను కూడా వస్తానమ్మా. వద్దు జెండే గారు, మళ్ళీ మీరు వస్తే ఆయనకు అనుమానం వస్తుంది. నేను గుడికని చెప్పి దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళొస్తాను. సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా, డ్రైవర్నిచ్చి పంపిస్తాను. సరే జెండే గారు అని అనగానే ఇక వెంటనే అను బయలుదేరుతుంది దీక్షితులు గారి దగ్గరికి. మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ వెంటనే దీక్షితులు గారి దగ్గరికి రాగానే, ఏంటమ్మా దిగులు పెట్టుకొని నా దగ్గరికి వచ్చావు, నా దరికి చేరావు, నీ సమస్యలు ఒడ్డుకెక్కుతాయని నువ్వనుకుంటున్నావా తల్లి? ఎక్కాలి, అందుకే కదా మీ దగ్గరికి వచ్చాను. ఇదిగోండి ఆయన జాతకం చూసి చెప్పండి. ఆయన క్షేమంగా ఉండాలి, ఆయనకేమీ కాకూడదు. సరే అమ్మా, అతని జాతకం ఇవ్వు, ఇలా ఇవ్వు అని అంటూ వెంటనే దీక్షితులు గారు శంకర్ జాతకాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా పాము అలా ఆర్య దగ్గరికి రావటం, కాటు వేయడానికి సిద్ధంగా ఉండటం తన జాతకంలో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది దీక్షితులు గారు? సర్పగండం ముంచుకు వస్తుంది, ప్రమాదం ఎటువైపు నుండైనా రావచ్చు అని దీక్షితులు చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా గౌరీ చూస్తూ ఉండిపోతుంది. ఈరోజు నీ భర్తకి సర్పగండం ఉందమ్మా, త్వరగా వెళ్ళి నీ భర్తను నువ్వు కాపాడుకోవాలి. గ్రహ సంచారం వల్ల వరుస ప్రమాదాలు వస్తాయమ్మా, త్వరగా వెళ్ళి నీ భర్తను కాపాడుకో. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నని గండాలు చెప్పాలి. ఇన్ని గండాలలో నీ భర్తను నువ్వు ఎలా కాపాడుకుంటావమ్మా? ఇక అదంతా నీ చేతిలోనే ఉందమ్మా. ఖచ్చితంగా నీ భర్తను నువ్వు కాపాడుకోగలవో, లేదంటే నీ భర్తే ఇక తిరిగి రాని లోకంలోకి వెళ్తాడో నీ చేతిలోనే ఉంది. త్వరగా వెళ్ళి నీ భర్తని కాపాడుకో. నా భర్తని నేను ఎలా కాపాడుకోగలను దీక్షితులు గారు? మీరే నాకు ఏదో ఒక దారి చూయించండి. ఇదిగో అమ్మా, ఈ కుంకుమ వెంటనే తీసుకెళ్ళి నీ భర్త నుదుటన పెట్టు. త్వరగా వెళ్ళమ్మా, ఆలస్యం చెయ్యకు అని ఈ విధంగా చెప్పగానే వెంటనే ఇక ఆ కుంకుమ తీసుకొని అను బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం ఆర్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రాకేష్ ఖచ్చితంగా ఏదో మాస్టర్ ప్లాన్ చేస్తున్నాడు. ఎలా వాడి ప్లాన్ని నేను ఎలా చెక్ పెట్టాలి అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ స్వామీజీ ఏమో ఈ జన్మలో ముగియబోతుంది అని చెప్తున్నాడు.
అసలు ఏం జరుగుతుంది? నా చుట్టూరా నాకు తెలియకుండా ఏదైనా జరుగుతుందా? ఏం జరుగుతుందో కూడా నాకు ఎందుకు అర్థం కావట్లేదు అని మనసులో శంకర్ అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వెంటనే సర్పం ఇంట్లోకి చొరబడుతుంది. వేగంగా శంకర్ని కాటు వేయటానికి గబగబా పాకుతూ వస్తూ ఉంటుంది. మరోవైపు శంకర్ రూమ్లో ఉండి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. డ్రైవర్ అన్న కాస్త త్వరగా పోనివ్వన్నా అని అంటూ అను చాలా కంగారు పడిపోతూ త్వరగా వెళ్ళన్నా అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే అలా శంకర్ ఆలోచిస్తూ ఉండగా అదే సమయానికి పాము శంకర్ కాలు పక్కన వచ్చి నిలబడుతుంది. ఇక శంకర్ని కాటు వేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక అప్పుడే అను గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. వెంటనే సర్పం శంకర్ కాలికి కాటు వేయబోతూ ఉన్న సమయంలో శంకర్ గారు అని ఈ విధంగా గట్టిగా అరవగానే వెంటనే అదే సమయానికి శంకర్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ సర్పం మాత్రం శంకర్ వెనకాలే వెళ్తూ ఉంటుంది కాటు వేయడానికి. ఇక అంతలో గౌరీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రాగానే వెనకాలే సర్పాన్ని చూసిన గౌరీ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏమైంది గౌరీ గారు, ఏం జరిగింది, అంత గట్టిగా ఎందుకు అరిచారు అని అంటూ ఉంటే వెంటనే ఇక శంకర్ని కాటు వేయబోతూ ఉంటే అప్పుడే త్వరగా కుంకుమ తీసి శంకర్ నుదుటన పెట్టగానే వెంటనే సర్పం వెనుతిరిగి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా గౌరీ ఊపిరి పీల్చుకుంటుంది. ఏమైంది గౌరీ గారు, ఏం జరిగింది, ఎందుకు నాకు ఈ కుంకుమ పెట్టారు? ఏం లేదు శంకర్ గారు, గుడికి వెళ్ళి వచ్చాను, ఈ కుంకుమ అందుకే మీ నుదుటన పెడుతున్నాను. అసలు మీ తడబాటేంటి, ఏమైంది? మిమ్మల్ని చూస్తుంటే గుడికి వెళ్ళి వచ్చినట్టు అనిపించట్లేదు. నన్ను ఇప్పుడు ఏం అడగకండి శంకర్ గారు. ఏమైందంటే ఏం అడగకండి అంటున్నావేంటి? పిలిచింది నువ్వు, అడగద్దంటుంది నువ్వే. ఏంటో అసలు నీ మాట నాకు ఎప్పుడూ అర్థం కాదు, ఎవరికి కూడా నువ్వు అర్థం కావు, ఎప్పుడు ఎలా ఉంటావో నీకే తెలీదు. ఏంటో అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఎప్పటికీ నేను శంకర్ గారి దగ్గరే ఉండి శంకర్ గారిని కాపాడుకోవాలి.